ఓ రామచంద్ర, రాజాధిరాజు యొక్క జ్యేష్ఠపుత్రుడయ్యుండి ఈ రాజ్యమునకు వారసుడయ్యుండి అనేక సంపదలు అనుభవించడానికి తగిన అవకాశములుండి మంచి యవన కాలం ప్రాదుర్భవించేటువంటి సమయంలో మీరు దిగులుగా ఉన్నారేమిటి కారణం? ఎవరైనా ఇటువంటి సందర్భంలో ఆనందంగా ఉంటారు, కానీ మీరు చింతాగ్రస్తులుగా ఉన్నారు, కారణం ఏమిటని విశ్వామిత్రుడు ప్రశ్న చేస్తే రామచంద్రుడు చక్కగా ఆ వైరాగ్యమును తన అనుభవాన్ని వెల్లడిస్తున్నారండి. ప్రపంచంలో ఏ వస్తువు చూచినా కాలగర్భంలో నశించిపోవటం అనేది గమనించినారు. ఎవరండి? రామచంద్రుడు. పర్మనెంట్గా ఉండే వస్తువు ఏది అనే విషయం వారికి తెలుసుకోవాలనే అభిలాష కలిగిందండి. Which is permanent? ఏ వస్తువు అయినప్పటికీ కూడా కాలగర్భంలో విలీనమైపోయి నాశనం అయిపోతున్నదండి. ఇప్పుడు చెట్టుకి పండు మొదట్లో నుండి చిన్న కాయ, ఆ కాయ ముదిరి పండుగ అయింది. ఆ పండు ఎంత అందంగా ఉంటుందండి, మహాసుందరంగా ఉంటుంది, మహామధురంగా ఉంటుంది, చూడటానికి రమణీయంగా ఉంటుంది. ఏ అది కింద పడింది, ఎవరు దాన్ని కనుక చూడకపోతే ఏమవుతుంది తెలిసిన? కుళ్ళిపోతుందండి. ఆ తర్వాత పురుగులు పడతాయి, ఆ తర్వాత మట్టిలో కలిసిపోతుంది. చూచారా, ఎంతో దివ్యంగా సుందరంగా ఉన్నటువంటి ఆ పండు ఈనాడు అందరూ కూడా శ్లాఘిస్తుంటే రెండు రోజుల కండి ధూళి అంటే మట్టిగా మారిపోయిందండి. చూచారా, ఆ అందం అంతా ఏమైపోయింది అక్కడ చెప్పండి. అదేవిధంగా మనుషుని యొక్క శరీరం చూడండి, స్త్రీ కానీ పురుషుడు కానీ మంచి యవ్వన కాలంలో ఎంతో అందంగా కనిపిస్తాడండి. How long ఈ ఈ అందానికి పరిమితి ఎంత ఎంతసేపు ఎంతకాలం ఉంటుందండి? వార్ధక్యం వచ్చేటప్పటికి శరీరం మొకుళించుకుని పోతుంది, శిథిలం అయిపోతుంది. కొంతకాలం అనుకండి అసలు నామరూపాలు లేకుండా అదృశ్యం అయిపోతుందండి. చూచారా, ఈ శరీరమును గూర్చి ఎవరైనా చింతన చేస్తున్నారా? చింతన చేసిన వాడికి మాత్రం తప్పకుండా మనస్సు మారిపోతుందండి. బుద్ధుడు ఆ విధంగా చింతన చేసినాడు. ఎవరైనా ఒక వ్యక్తి వస్తే, ఇప్పుడు చూడండి, డాక్టర్లు ఎక్స్రే ఎక్స్రే అని చెప్పి ఒకటి వేస్తారండి శరీరం మీద. అప్పుడు ఏమవుతుంది తెలిసిన? తోలు కనిపించదు, మాంసం కనిపించదు, ఎముకలు, ఆ స్కెలిటన్, ఆ ఎనుపుకల గూడు మాత్రమే కనిపిస్తుందండి ఎక్స్రే కనుక వేస్తే. దాంట్లో ఏదన్నా పొరపాటు ఉంటే వాళ్ళు వెంటనే నోట్ చేసుకుని మ్యాప్ వేస్తారండి ఎవరు డాక్టర్లు, దానికి రిపేర్ చేస్తారు. అదేవిధంగా జ్ఞానులైనటువంటి వారు, మహనీయులైన వారు ఒక వస్తువుని కనుక చూస్తే, ఒక శరీరాన్ని కానీ వెంటనే జ్ఞాన కిరణములు చూడండి, జ్ఞాన కిరణములండి వారి మీద ప్రసరింపజేస్తారు. ఏమవుతుంది తెలిసిన? తోలు కనిపించదు, ఇది స్త్రీయా పురుషుడా అని కనిపించరు, లోపల ఉండే మాంసం కనిపించదు, లోపల దివ్యమైనటువంటి ఆత్మస్వరూపం వారికి గోచరిస్తుందండి. సరే, అప్పుడు ఎంత ప్రేమ చూడండి, ఆ ఆత్మ ఈ ఆత్మ ఒకటే అని చెప్పి ఎప్పుడు అనుకుంటాడో, ఒక ప్రాణి మీద ద్వేషం ఉంటుందా? ఒక ప్రాణి మీద అసూయ ఉంటుందా చెప్పండి. మొట్టమొదటి ఉపనిషత్తు ఏమిటి చెప్పండి? నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో వాట్స్ the first Upanishad? ఈశావాస్యం. ఆ ఈశావాస్యంలో ఎంత చక్కని మంత్రం చెప్పారో వినండి. యస్మిన్ సర్వాణి భూతాని ఆత్మైవాభూద్విజానతః తత్ర కో మోహ కశోక ఏకత్వమనుపశ్యతః.
బ్రహ్మాండమంతా ఒకే స్వరూపం అని చెప్పి ఎప్పుడు తెలుసుకున్నారో అప్పటికి ద్వే అప్పుడు ద్వేషం కానీ అసూయ కానీ ఏదైనా ఉంటుందా అని ప్రశ్న చేశారు. ఏమండి, తన శరీరం ఇప్పుడు చూడండి, శరీరంలో చాలా అవయవాలు ఉన్నాయి. ఏ ఒక ఒకటి వచ్చి ఇంకో దాన్ని కొట్టుకుంటుందా చెప్పండి? కొడుతుందా? లేదు కదా. అన్నీ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటాయి ఈ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కదండి. ఎందుకు చెప్పండి? Unity. Although you see diversity there is unity. అది శరీరంలో అనేకత్వం కనిపించినప్పటికీ ఏకత్వం అనేది ప్రత్యక్షంగా తెలియగలవారు దాన్ని గమనిస్తారు. అందుచేతండి ఒకరికొకరు బాధ చేసుకోరండి. అది.